నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్ట్రిక్ట్ సూర్యాపేట పక్కన ఎల్లపల్లి అనే గ్రామం అండి. మాకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్ట్రిక్ట్ సూర్యాపేట లోకల్ పాత bus stand road Navodaya school opposite Genuine cars Telangana అని కార్ బయలుదేరుతుందండి. ప్రస్తుతానికి అయితే ఈరోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఆ హ్యుందాయ్ Hyundai creta అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. వెహికల్ రేటు కూడా రీజనబుల్ ఉంది. వైట్ కలర్ కారు, చాలా మంది క్రేటాలు అడుగుతున్నారు. ఆ క్రేటాలు కొంచెం తక్కువ దొరుకుతున్నాయండి. క్రేటాలు పెద్ద మార్కెట్లో ఎక్కువ లేవు. అది లో మోడల్, హై మోడల్ అయితే దొరుకుతున్నాయి కానీ లో మోడల్ అయితే దొరకట్లేదు. Hyundai Creta S X top end variant అండి. ఆ ఎనభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ జరగలేదు. ఒరిజినల్ బండి అండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. రెండు వేల పదిహేను మోడలు, రెండు వేల పదిహేను మోడల్ క్రేటా, రెండు వేల పదిహేను మోడల్ క్రేటా ఆరు లక్షల నలభై వేలు చెప్తున్నారండి. ఇందిట్లో కూడా బార్గెనింగ్ ఉంటుంది, కొద్ది మట్టుకే ఉంటుంది, ఎక్కువ ఉండదండి, కొద్ది మట్టుకే ఉంటుంది. పది ఇరవై కంటే ఎక్కువ బార్గెనింగ్ ఉండదు. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి వెహికల్ చూద్దాం. చూడొచ్చండి వెహికల్ నెంబర్ కూడా D L two C A Q two thousand రెండు వేలు నెంబర్ చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే మనకి నెంబర్ ఉండదు, నెంబర్ పోద్ది. నెంబర్ మాత్రం చాలా బాగుందండి. ఓకే అండి, చూడొచ్చు వెహికల్ Hyundai creta S X రెండు వేల పదిహేను మోడలు, సెకండ్ ఓనర్ కారు, ఎనభై రెండు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ జరగలేదండి. ఒరిజినల్ బండి. ఫ్రంట్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. హెడ్ ల్యాంప్స్ వచ్చేసి వందకి ఒక ఎనభై నుంచి ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. Projector and halogen head lamps అండి. ప్రొజెక్టర్ లైట్స్ చూడొచ్చు, ప్రొజెక్టర్ అండ్ హెలోజన్ ఉన్నాయి. హెడ్ లైట్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ వ్యూ చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉందండి. వెహికల్ మాత్రం చాలా పర్ఫెక్ట్ ఉంది. రేట్ కూడా మంచి రీజనబుల్ రేట్లో ఉంది. ఆరు లక్షల నలభై వేలు చెప్తున్నారు. ఇందులో కూడా కొద్ది మటుకు బాగానే ఉంటుంది. చూడొచ్చు. వైట్ కలరు, మార్కెట్లో వైట్ కలరు మంచి డిమాండ్ ఉన్న కార్ అండి ఇది. టైర్లు అయితే ఏం లేవండి, ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్గా ఉన్నాయి ఫ్రంట్ టైర్లు. గ్లాసులు చూడొచ్చు. అటు సైడ్, సారీ దీని నెంబర్ అటు సైడ్ ఉంటుంది గ్లాస్. బిఎఫ్ కోడ్తో ఉంటాయి ప్రతిది కూడా, అన్ని గ్లాసులు కూడా బిఎఫ్ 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 సిరీస్తోనే ఉంటాయి అన్ని. డోర్లు కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు. రన్నింగ్ బోర్డు కూడా పర్ఫెక్ట్ ఉంది. పిల్లర్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి చూడొచ్చు. పిల్లర్లు ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు ఒకసారి. సీట్ కవర్ వచ్చేసి వందకి ఎనభై నుంచి తొంభై శాతంగా సీట్ కవర్లు ఉన్నాయండి. డాష్ బోర్డ్ వ్యూ చూడొచ్చు. టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయండి ఇందులో. Manual gears, diesel car.
Left side second door complete అంటే కంప్లీట్ ఒరిజినల్. బాడీ లైనింగ్ కూడా కంప్లీట్ ఒరిజినల్ ఉంది, చూడొచ్చు. Complete original. Seat కవర్లు, రియర్ సీట్ కవర్లు కొంత నైంటీ పర్సెంట్గా ఉన్నాయండి సీట్ కవర్లు. రియర్ ఏసీ వెంట్స్ ఉంటాయి. ట్వెల్వ్ అవర్స్ ఛార్జింగ్ సాకెట్ ఒకటి ఉంటుంది, చూడొచ్చు మీరు. వెనకాల టైర్లు వచ్చేసి ఒక ఫార్టీ పర్సెంట్ అట్లా ఉన్నాయండి టైర్లు వెనకాలే. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు. సేఫ్టీ గార్డ్ కూడా ఉంది. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. సేఫ్టీ గార్డ్ కూడా ఉంది. Hyundai Creta S X C R D I engine, మంచి మైలేజ్ ఇస్తుంది, మంచి మైలేజ్ ఇస్తుంది. రివర్స్ కెమెరా కూడా ఉంది. Rear wiper, defogger, high mount stop light, spoiler, roof కూడా నీట్గా ఉంది. కొంచెం దుమ్ము ఉంటుందండి, అర్థం చేసుకోండి. Quarter panel punches complete original. Dickey joints కూడా complete original. Left side quarter panel punches కూడా కంప్లీట్ ఒరిజినల్. స్టెప్ని వచ్చేసి ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్గా స్టెప్ని ఉందండి. స్టెప్ని స్పేస్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు, చూడొచ్చు. కొంచెం వాషింగ్ చేయలేదు వెహికల్, వాషింగ్ చేస్తే బాగుంటుంది. డిక్కీ కూడా డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు. Complete original. Right side view చూడొచ్చు. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అంటే నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. ఫార్టీ పర్సెంట్ ఉన్నాయని వెనకాల టైర్లు. ఫ్రంట్ టైర్లు ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్గా ఉన్నాయి. స్టెప్ నైంటీ పర్సెంట్ ఉంది. Door right side complete original. Body lining complete original అండి, చూడొచ్చు. బానట్ కోల్ ఫాజిల్, bonnet coal. Driver side door complete original అండి. ఏక్ మినిట్. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment, mirror foldable ఉంటుంది. చాబీదే. ఇంటీరియర్ వ్యూ, చాబీ స్టార్ట్ వస్తుంది అండి ఎస్ఎక్స్లో. ఎస్ఎక్స్ ఆప్షన్లో పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. ఎనభై రెండు వేల నాలుగు వందల ఇరవై కిలోమీటర్లు, షోరూమ్ ట్రాక్, జెన్యున్ రీడింగ్ అండి. Genuine reading, showroom track. Horn perfect ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. బ్లూటూత్ కనెక్షన్ ఉంది. మన మొబైల్ కనెక్ట్ చేసుకుంటే కాలింగ్ అనేది లిఫ్ట్ చేసేది, డిస్కనెక్ట్ చేసేది. Steering controls, mode controls, trip ప్రతిదీ ఉంటాయి ఆప్షన్ మన ఎస్ఎక్స్లో. స్టీరింగ్ అయితే చాలా ఫ్రీ ఉంది, చాలా ఫ్రీ ఉందండి. కంపెనీ ఫిటెడ్ స్టీరియో అండి ఇది. Auto climate control A C, manual gears అండి. గేర్లు ఎప్పుడైనా మాన్యువల్ గేర్సే నచ్చుతాయండి నాకు కూడా. ఆటో అనేది పెద్దగా అంత అంటే మజా అనేది రాదు. వెహికల్ మనం నడిపినా సరే మా వెహికల్ నడిపిన మజా అనేది రాదు. మాన్యువల్గా ఆపరేట్ చేసుకుంటే గేర్లు అనేది మనకు మంచిగా అనిపిస్తుంది. అంటే నా పర్సనల్ ఒపీనియన్ అది. చాలామందికి అదే విధంగా ఉంటుంది. కొంతమందికి ఏంటంటే ఆటో అనేది అంటే మెట్రో సిటీలో ఉండే వాళ్ళకైతే ఆటో గేర్ షిఫ్ట్ తీసుకోవడం బెస్ట్ అండి. మన రూరల్ ఏరియాస్లో అలాంటి వాళ్ళైతే మనకు మాన్యువల్ గేర్స్ తీసుకోవడం మంచిదని నా యొక్క పర్సనల్ ఒపీనియన్. క్లచ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఇంటీరియర్ అయితే చాలా బాగుందండి. మ్యూజిక్ సిస్టమ్ అయితే మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది. సరే, ఇంజన్ చూపిస్తా. ఇంజన్ చూపించి బంద్ చేద్దాం. ఇంకా ఇంజన్ పొజిషన్ చూడొచ్చు, పర్ఫెక్ట్ ఉంది. వాషింగ్ చేయలేదండి ఇంజన్. చూడొచ్చు, ఇక్కడ బ్యాక్ కంప్రెసర్ కానీ బ్యాక్ పంపింగ్ కానీ ఏది లేదు, వాషింగ్ చేయలేదు. Left side apron complete original, bonnet పట్టి కూడా కంప్లీట్ ఒరిజినల్, కంపెనీ లేబుల్స్ ఉంది. Right side apron complete original, bonnet కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. చూడొచ్చు, complete original. One point six C R D engine అండి ఇది.
तुमको देखना है, इसीलिए तुमको बंद करना पड़ेगा।
దా పాజిటివ్ మీరిద్దరు అడిపోతే ఎట్లా చెప్పు. ఓకే అండి, వెహికల్ చూశారుగా. మళ్ళీ ఒకసారి దీని డీటెయిల్ చెప్తున్నా అండి. Hyundai creta S X అండి, C R D engine, one point six C R D engine అండి. రెండు వేల పదిహేను మోడల్, సెకండ్ ఓనర్ కార్ అండి. ఎనభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ అయితే జరగలేదండి. ఆ సింగిల్ కీ అయితే ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లో ఉంది. ఢిల్లీ కారు ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల నలభై వేలు కడుతున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. Thank you.